Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో కవిత అరెస్ట్ ని నారా చంద్రబాబు నాయుడు గారు ఖండించారా? ఎందుకంటే ఆయన ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసినట్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ ని రీట్వీట్ చేశారు తన ఎక్స్ అకౌంట్ ద్వారా మంత్రి కేటీఆర్ గారు. సో దాని గురించి.
యా కవిత అరెస్ట్ను చంద్రబాబు ఖండించాడు అని ఒక వార్త వైరల్ అవుతుంది. నిజానికి కవిత అరెస్ట్ను ఆయన ఎందుకు ఖండిస్తాడు? పైగా ఆయన బీజేపీతో ఉన్నాడు. సో అనేది చూసినప్పుడు దాని వెనక ఒక నేపథ్యం ఉంది. అదేంటంటే కేటీఆర్ నిన్న అరెస్ట్ అయినప్పుడు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో ఏముందంటే, చంద్రబాబు టూ థౌజండ్ నైన్టీన్లో ఇటువంటి అరెస్టులను ఖండించిన ఒక ట్వీట్ ఉంది. చంద్రబాబు టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే, ప్రతిపక్షాల మీద ఎలక్షన్ల ముందు ఈడీ కానీ సిబిఐ కానీ లేకపోతే IT raids అనేవి జరుగుతున్నాయి, దీన్ని నేను ఖండిస్తున్నాను, ఇది కావాలనే టైమింగ్ చూసుకొని అప్పుడు మాత్రమే ఎందుకు ఈ రైడ్స్ జరుగుతాయి, సో ఇది బీజేపీ తన ప్రత్యర్థుల్ని వేధించడానికే ఇలా చేస్తుంది అని చంద్రబాబు పెట్టాడు. దాన్ని తను కా పెట్టి కింద కామెంట్ ఏం చేశాడంటే, చంద్రబాబు భలే చెప్పారు, ఇంతకంటే పర్ఫెక్ట్గా ఎవరు చెప్పలేరు అని పెట్టాడు. ఇది మరి కేటీఆర్ ఎందుకు ఆయన పెట్టదలుచుకుంటే అదే విషయాన్ని ఆయనే చెప్పచ్చు, ప్రతిపక్షాల మీద వేధిస్తుంది అనేది కేటీఆరే చెప్పచ్చు. చంద్రబాబు కొటేషన్ ఎందుకు తెచ్చాడు? పైగా చంద్రబాబు కాంటెక్స్ట్ వేరు, ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు బీజేపీతో లేడు కాబట్టి అప్పుడు చంద్రబాబుకు సంబంధించిన ఫండ్ ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, చెన్నైలో జరిగాయి కొన్ని దాడులు, ఇక్కడ జరిగాయి IT దాడులు జరిగాయి. సో యాక్చువల్గా చంద్రబాబు అట్లాంటివి ఈసారి జరగకూడదని భయపడే బీజేపీతో పొత్తుకెళ్ళాడు. సో ఇప్పుడు కేటీఆర్ ఎందుకు ఈ ట్వీట్ చేసినట్టు అనేది అందరికీ డౌట్ అనమాట. అందులో భలే చెప్పాడు చంద్రబాబు అంటే చంద్రబాబు ట్వీట్నే బీజేపీ వాళ్ళు ఇప్పుడు మిత్రపక్షం ఎన్డీఏలో ఉన్నాడు చంద్రబాబు యాక్చువల్గా.
అవును.
మరి ఇప్పుడు చంద్రబాబు కూడా అది ఇబ్బంది అవుతుంది. చంద్రబాబు ఒక రకంగా కవిత అరెస్ట్ని ఖండించినట్టే అవుతుంది. ఇప్పుడు మరి చంద్రబాబు దాని పట్ల స్పందిస్తాడా స్పందించడా అనే చర్చ నడుస్తుంది. స్పందిస్తేమో నేను అదే అప్పుడు చేశాను ఇప్పుడు నేను అలా అనుకోవట్లేదు అంటాడా, ఇప్పటికీ కూడా అదే కట్టుబడి ఉన్నాను అంటాడా, లేదా సైలెంట్గా ఉండిపోతాడా? నాకు తెలిసి చంద్రబాబు సైలెంట్గా ఉండిపోతాడు, దీని మీద స్పందించడు. ఎట్లా స్పందించినా ఆయనకి ఇబ్బంది. అంటే బీజేపీ ఒక వ్యూహం పన్నింది ఇక్కడ తెలంగాణలో. ఆ వ్యూహం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైన ఒక వాదన వినిపిస్తుంది కాబట్టి ఆ వాదన నుంచి ఎస్కేప్ అవడానికి బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు అవ్వడం లేదు, మేము బీఆర్ఎస్ని వదిలిపెట్టము, అది పరివార భ్రష్టాచార పార్టీ అని మోడీ అన్నాడు. పరివార భ్రష్టాచారం అంటే కుటుంబ కరప్టెడ్ పార్టీ అని. సో అటువంటి ఒక కుటుంబ కరప్షన్ని నేను సహించమని చెప్పడానికి కవితను అరెస్ట్ చేశారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. నిజానికి బీజేపీ బీఆర్ఎస్ పట్ల ఎప్పుడు కూడా సీరియస్గా లేదు. ఒక కేసు అయినా ఇప్పటివరకు పెట్టిందా? లక్షల కోట్లు తిన్నారని ఆరోపిస్తున్నారే కానీ సిబిఐ కానీ ఈడీ కానీ ఎప్పుడు ఇన్వాల్వ్ కాలే. ఈవెన్ ఓటుకి నోటు కేసులో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా బీజేపీ వచ్చినా దాన్ని కూడా ఏం పట్టించుకోలేదు. చంద్రబాబు పేరు కూడా పెట్టలేదు, ఇక్కడ ఏం పట్టించుకోలేదు. అంటే ఇటు చంద్రబాబు మీద కానీ అటు కేసీఆర్ ఫ్యామిలీ కానీ బీఆర్ఎస్ సారీ బీజేపీ సీరియస్గా ఎప్పుడు తీసుకోలేదు. అంతెందుకు ఇక్కడ మన ఓవైసీ ఉన్నాడు, ఓవైసీని పొద్దున్న లేస్తే తిడతానే ఉంటారు వీళ్ళు, కానీ ఓవైసీ ఫ్యామిలీ మీద ఒక్క కేసు కూడా ఇప్పటివరకు బీజేపీ పెట్టింది లేదు. అంటే ఇదంతా ఏంటంటే పైకి ఒక ఫైట్ చేస్తున్నట్టు డ్రామా ఆడుతున్నారు కానీ లోపల అవసరాలకి వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఓవైసీ ఏమో దేశవ్యాప్తంగా ముస్లింల ఓట్లని చీల్చి బీజేపీకి మేలు చేయడానికి, అంటే ముస్లిం ఓట్లు కాంగ్రెస్కి ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడంతా ఇతను ఇల్లు చీలుస్తాడు. చీలిస్తే దానివల్ల ఏమవుతుంది, బీజేపీకి లాభం అవుతుంది. సో ఇలాగా బీజేపీ ఏం చేస్తుందంటే వీళ్ళని బీ టీమ్స్గా ఉపయోగించుకుంటుంది చాలా చోట్ల. ఈవెన్ కేజ్రీవాల్ని కూడా ఉపయోగించుకుంటుంది. కేజ్రీవాల్ని కూడా బీ టీమ్ ఆఫ్ బీజేపీ అనే పిలుస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళ ప్రధాన శత్రువు బీజేపీకి. కాంగ్రెస్ ముక్త భారత్ అనేది వాళ్ళ లక్ష్యం. సో కాంగ్రెస్ ఎక్కడెక్కడైతే ఉంటుందో దాన్ని ఓట్ల చీల్చడానికి వీళ్ళు వేరే పార్టీలను ఉపయోగిస్తున్నారు. సో ఒకవేళ ఏదన్నా పార్టీ తమ లక్ష్యానికి అనుగుణంగా లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ మీద ఈడీ, IT, CBI, ఇంకా అవసరమైతే ఎన్ఐఏ ఇవన్నీ ఎంటర్ అవ్వడం ద్వారా వాళ్ళని భయభ్రాంతం చేసి తమ దగ్గరికి రప్పించుకోవడం. ఈవెన్ చంద్రబాబును కూడా అదే చేశారనేది ఎక్కువ మంది చెప్తారు, చంద్రబాబు అరెస్ట్ వెనుక మోడీనే ఉన్నాడని. సో చంద్రబాబును అరెస్ట్ చేయడం ద్వారా ఒక భయభ్రాంతం చేయించి తమకు తమ పొత్తులేకి వచ్చే విధంగా చేసుకోవాలనేది వాళ్ళ ప్లాన్. నిన్ననే అమిత్ షాని ఎవరు అడిగారు, చంద్రబాబు ఒకప్పుడు మోడీని టెర్రరిస్ట్ అన్నాడు కదా, ఇప్పుడు ఎలా పొత్తు పెట్టుకున్నారని. ఆయనకి బుద్ధి వచ్చింది తర్వాత ఆయనయ్యే వచ్చాడని వాళ్ళు చెప్తున్నారు. సో అలాగా అంటే వాళ్ళయ్యే ఆయనయ్యే రాలా, వీళ్ళు ఆయన్ని పొగ పొగబెట్టారు, రప్పించారు, పొగబెట్టి తమ వైపుకి రప్పించుకున్నారు.
రప్పించారు.
మామూలుగా ఎలుకలను ఎలుకలను పట్టేవాళ్ళు ఆ బొక్కల్లో పొగలు పెడతారు, ఒకటి ఓపెన్గా ఉంచుతారు, అక్కడ బోన్ పెట్టుకొని కూర్చుంటారు. సో ఇది అన్ని చోట్ల పొగ ఉంటుంది కాబట్టి ఇంక వేరే దగ్గర రాలేదు, అక్కడే రావాలి. అక్కడే వచ్చినప్పుడు బోన్ ఉంటుంది, బోన్ లెక్క వస్తుంది. అలాగా బీజేపీ కూడా అన్ని వైపుల నుంచి మనుషుల్ని అటాక్ చేయడం ద్వారా తమ అనుకున్న వైపు వస్తారు అనమాట. సో అది చేసిందని మనకు అర్థమవుతుంది. సో అందుకని ఇక్కడ కూడా కేసీఆర్ కూడా ఒక రకంగా బీజేపీతో మంచిగా ఉండడానికి చంద్రబాబు రోల్ మోడల్గా చంద్రబాబుని తీసుకున్నాడు అనేది అంటున్నారు కేసీఆర్. అందుకనే తన మనుషుల్ని బీజేపీలోకి పంపించడం, తన మనుషుల్ని బీజేపీ ద్వారా ఎంపీలు చేయడం, తన మనుషుల్ని బీజేపీలో యాక్టివ్గా చేయడం ద్వారా రేపొద్దున అరెస్టుల నుంచి కేసుల నుంచి తప్పించుకునే ఒక ప్రీ ప్లాన్ని చంద్రబాబు ఎలాగైతే చేశాడో అక్కడ ఇక్కడ కూడా అదే చేయిస్తున్నారు. అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు తెలివిగా మనం విజనరీస్ అంటాం, కానీ దేశాన్ని రాష్ట్రాన్ని డెవలప్ చేయడంలో వాళ్ళ విజనరీ పక్కన పెడితే వాళ్ళ ఫ్యూచర్ విషయంలో మాత్రం చాలామంది రాజకీయ నాయకులు విజనరీగానే ఉంటారు. అంటే మనం అవినీతి చేస్తున్నాం, రేపొద్దున మనకు అనుకూలమైన గవర్నమెంట్ లేకుండా ఉన్నిందనుకో, అప్పుడు మనల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలంటే అన్ని పార్టీల్లో మన వాళ్ళని పెట్టుకోవాలి. మన వాళ్ళని ప్లాంట్ చేసి పెట్టేస్తే వాళ్ళు మెల్లమెల్లగా ప మంచి అధికారాల్లోకి వెళ్తారు. సో వాళ్ళకి ఏమన్నా డబ్బులు కావాలన్నా ఫైనాన్స్ కావాలన్నా మనం చేద్దాము. సో వాళ్ళు అక్కడ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మనల్ని కాపాడతారు. అది ఈ విజనరీలు అందరూ చేసే పని. కేసీఆర్ కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నాడు. తన ఎంపీలందరినీ పంపించి మీరు వెళ్ళిపోయి దాంట్లో చేరుకోండి అంటున్నాడు. వీళ్ళు బీజేపీలో చేరుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు రాగానే వాళ్ళకి ఆహ్వానం పలికి వాళ్ళకే టికెట్ ఇచ్చేస్తున్నారు. నిన్న నిన్న ఎవరో ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నారు, బీజేపీలో దాదాపు ఇప్పుడు పది మంది పోటీ చేస్తుంటే అందులో ఎనిమిది మంది వరకు బీజేపీ వాళ్ళు కాదంట, వాళ్ళు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు. దీనివల్ల ఏమవుతుంది, రేపు పొద్దున కేసీఆర్కి అరెస్టులు కాకుండా చూసుకుంటాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే రేవంత్ రెడ్డిలు వీళ్ళందరూ హుంకరిస్తారు, కానీ ఎంతవరకు అరెస్ట్ చేస్తారని చూ మనం చూడాల్సిందే. అంటే బీజేపీకి ఉపయోగపడతారు అనుకున్నప్పుడు వాళ్ళ మీద కేసులు కానీ ఏమీ ఉండవు, పెట్టినా కూడా ఉత్తుత్తువే. ఇప్పుడు కవిత అరెస్ట్ కూడా ఉత్తుత్తుదే అనే అందరూ జనం కూడా అనుకుంటున్నారు. మనం ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ కామెంట్లు చూస్తూ ఉంటే ఇదంతా డ్రా ఇదంతా డ్రామాలే అంటున్నారు, ఎవరు నమ్మట్లేదు.
పొలిటికల్ స్టంట్ అంటున్నారు.
ఎందుకంటే పదహైదు నెలలుగా కేసులు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ ముందు అరెస్ట్ చేస్తే అదేదో ముందు చేసి మామూలుగా చేసి ఉంటే అందరిని అరెస్ట్ చేశారు. రాఘవరెడ్డిని చేశారు, శరత్ చంద్రారెడ్డిని చేశారు, మనీష్ సిసోడియాని చేశారు, సంజయ్ సింగ్ని చేశారు, అరుణ్ రామచంద్ర పిల్లని చేశారు, దినేష్ అరోరాని చేశారు, విజయ్ అరోరాని చేశారు. వీళ్ళందరినీ ఈ కేసులో అరెస్టులు చేసి కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇది పెద్ద ప్రశ్న. సో కవితను ఎందుకు చేయలేదంటే కుమ్మక్కయ్యారు, ఇప్పుడు ఎందుకు చేశారంటే కుమ్మక్క అవ్వలేదని చెప్పుకోవడం కోసం చేశారు అనేది జనానికి కూడా అర్థమైపోయింది. వాళ్ళు ఏం ప్రయోజనానికి ఆశించారంటే ఈ ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు మనకి రావాలి, కాంగ్రెస్కి వెళ్ళకూడదు అనే లక్ష్యంతో ఇప్పుడు ఈ అరెస్ట్ చేశారు. కానీ అది నెరవేరుతుందా అనేది డౌటే. ఎందుకంటే జనం తెలివిమీరిపోయారు, ఇప్పుడు మీడియా వచ్చేసింది. ఎవరైనా మరీ అమాయకులు ఏమైనా ఉంటే ఉండాలి, కానీ మామూలుగా అయితే జనం ఇదంతా డ్రామా లేరా, పొలిటికల్ స్టంటు, వాళ్ళ ప్రయోజనాల కోసమే చేశారు ఇది అరెస్టు, ఇదంతా ఉత్తుత్తు అరెస్టు. అందుకనే కేసీఆర్ కూడా బయటికి వచ్చి దీన్ని ఖండించడం కానీ ఏమీ చేయలేదు. సో కేసీఆర్ మనుషులను పంపిస్తున్నాడు బీజేపీలోకి. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, అన్న నెరేటివ్ అయితే జనంలోకి వెళ్ళింది. అందుకనే ఈసారి కూడా ప్రతి సర్వే కూడా కాంగ్రెస్కే ఎక్కువ సీట్లు వస్తాయని చెప్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుంది.
Okay sir, thank you so much.